శివాజీ మహారాజ్ శోభయాత్ర పట్టణంలో అత్యంత వైభవంగా జరిగింది. వ్యవసాయ మార్కెట్ యార్డు నుండి పట్టణ వీధుల గుండా శివాజీ చౌక్ వరకు సాగిన యాత్రలో పెద్ద సంఖ్యలో ప్రజలు పాల్గొన్నారు.
ఛత్రపతి శివాజీ స్మారక సమితి ఆధ్వర్యంలో పట్టణంలో శివాజీ శోభాయాత్ర ఆదివారం సాయంత్రం శోభాయమానంగా చేపట్టారు. స్థానిక సుల్తానాబాద్లోని వ్యవసాయ మార్కెట్ యార్డు వద్ద నుండి శివాజీ చౌక్ వరకు శోభాయాత్ర బైక్ ర్యాలీ సాగింది. సాయంత్రం 6 గంటలకు ప్రారంభమైన శోభాయాత్రలో స్మారక సమితి సభ్యులతో పాటు బీజేపీ, విశ్వ హిందూ పరిషత్ తదితర విభాగాల ప్రతినిధులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. యువతీ యువకులు, మహిళలు, చిన్నారులు సైతం ఎంతో ఉత్సాహంగా శోభాయాత్ర బైక్ ర్యాలీలో సందడి చేశారు. కాషాయ జెండాలు చేతపట్టి, కాషాయ తలపాగాలు ధరించి ఉత్సాహంగా ప్రదర్శన చేపట్టారు. దారి పొడవునా నృత్యాలు చేస్తూ, నినాదాలు చేస్తూ శోభాయాత్రలో పాల్గొన్నారు. తొలుత విశ్వ హిందూ పరిషత్ రాష్ట్ర జనరల్ సెక్రటరీ శ్రీనివాసరెడ్డి, బీజేపీ రాష్ట్ర కార్యవర్గ సభ్యుడు పాటిబండ్ల రామకృష్ణ మార్కెట్ యార్డ్ వద్ద శోభాయాత్రను ప్రారంభించారు. అక్కడ నుండి Chenchupeta, over bridge, market centre తదితర ముఖ్య కూడళ్ల మీదుగా శివాజీ చౌక్ వద్దకు చేరుకున్నారు. ప్రత్యేక వాహనంపై ఆసీనులైన శివాజీ వేషధారణ ప్రత్యేక ఆకర్షణగా నిలిచింది. యువతీ యువకులు ర్యాలీలో ఉత్సాహంగా పాల్గొని సందడి చేశారు. శివాజీ చౌక్ వద్ద ఛత్రపతి శివాజీ మహారాజ్ విగ్రహం వద్ద పూజలు నిర్వహించారు. యాత్రలో ఎటువంటి ఇబ్బందికర పరిస్థితులు తలెత్తకుండా పోలీసులు ప్రత్యేక బందోబస్తు నిర్వహించారు. ఛత్రపతి శివాజీ స్మారక సమితి సభ్యులు కార్యక్రమాన్ని పర్యవేక్షించారు. కార్యక్రమంలో శివాజీ స్మారక సమితి అధ్యక్షుడు మైలా హరికృష్ణ, అవ్వారు శ్రీనివాసరావు, అంబటి మారుతీరాం, హనుమత్ ప్రసాద్, పోలిశెట్టి సాయి, మణి, ఫణి, పవన్ కుమార్, అడప సంపతరాయుడు, కట్టారి వాసుదేవనాయుడు, టి రఘు తదితరులు పాల్గొన్నారు.
జై శ్రీరామ్. అందరికీ నమస్కారం. ఏదైతే వీర శివాజీ ఈ దేశానికి చక్రవర్తిగా, ఈ ప్రపంచానికి చక్రవర్తిగా పట్టాభిషిక్తుడైన సందర్భంగా హిందూ సామ్రాజ్య దినోత్సవం అనే నా పేరుతో ఈ రోజున ఈ కార్యక్రమం తెనాలిలో గత 50 సంవత్సరాలుగా జరుగుతూ ఉంది. దానిలో భాగంగా ఈ కమిటీ వారందరికీ కూడా ఇంత మంచి కార్యక్రమం ఏర్పాటు చేసినందుకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఇందులో పాల్గొన్న ప్రతి ఒక్క హిందూ బంధువుకి కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాం.
ఈ కార్యక్రమాన్ని ఇంత ఎత్తున నిర్వహిస్తున్న కమిటీ సెక్రటరీ మహిళా హరికృష్ణ గారికి, విశ్వ హిందూ పరిషత్ వారికి, సంఘం వారికి, మిగతా హిందూ బంధువులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, హిందువులందరూ ఇదే విధంగా సంఘటితంగా ఉండి ఈ దేశంలో ఏ విధంగా అయితే మిగతా జనాభా పెరిగిపోతా మనం ఒక ప్రమాదం అంచుకెళ్తున్నామో దాని గురించి అందరం జాగ్రత్తలు అయి ఉండి హిందువులందరూ సంఘటితంగా ఉండాలని, ఇలాంటి కార్యక్రమాలు మళ్ళీ మరిన్ని జరగాలని కోరుకుంటూ జై శ్రీరామ్.
గత కొన్ని రోజుల నుంచి మనం చూస్తూ ఉన్నాం, ఆ రోజు ఇవాళ వచ్చేసింది మన ఛత్రపతి శివాజీ మహారాజ్ గారి యొక్క పట్టాభిషేకం మహోత్సవాన్ని ఈ రోజున మనం పురప్రజల్లో అందరూ కలిసి ఈ రోజున ఇంత ఘనంగా నిర్వహించుకోగలుగుతున్నాం. ఇది హిందూ బంధువుల యొక్క విజయం అని చెప్పి మేము ఆకాంక్షిస్తూ ఉన్నాం. ఇదే విధంగా ప్రతి కార్యక్రమానికి హిందూ బంధువులందరూ ముందుకొచ్చి ఐక్యంగా ఇలాంటి కార్యక్రమాలు ఇంకా భవిష్యత్తులో మరెన్నో జరపాలని, హిందూ సంఘటన ఏదైతే ఉందో దాన్ని శక్తివంతంగా పటిష్టవంతంగా చేయాలని చెప్పి ప్రతి ఒక్క హిందూ బాధ్యత అని చెప్పి మన బాధ్యత ఏదైతే ఉందో దాని కర్తవ్యాన్ని ప్రతి ఒక్కరూ తూచా తప్పకుండా నిర్వహించాలనే దృక్పథంతో ఈ రోజున శివాజీ స్మారక సమితి యొక్క ఈ ర్యాలీని ఘన విజయం చేసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేస్తాం.